చెప్పండి సార్.
అందరికీ నమస్కారం.
చెప్పండి.
అందరికీ ఇక్కడ గ్రామ ప్రజలందరికీ, అలాగే ఈ నియోజకవర్గ ప్రజలు, మాడుగుల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలిసిన విషయం, చోడవరం నుంచి, అనకాపల్లి నుంచి మాడుగులు, అలాగే సబ్బవరం నుండి నర్సీపట్నం వరకు ఉన్నటువంటి ఆర్ఎన్బి రోడ్డు దుస్థితి మీద, ఆర్ఎన్బి రోడ్డు పూర్తిగా పూర్తిగా పాడయ్యి ప్రజా అవసరాలకి, ప్రజా ప్రయోజనాలకి ఏ రకంగా ఉపయోగపడలేని పరిస్థితి మీద ఆవేదన చెంది చోడవరం బార్ అసోసియేషన్ మెంబర్లు అయినటువంటి భూపతిరాజు గారు, ఏ భరత్ భూషణ్ గారు, వీరిద్దరిని పిటిషనర్లుగా చూపిస్తూ చోడవరం మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ వారి ముందు చోడవరం కోర్టులో 9th additional జిల్లా జడ్జి గారు చైర్మన్గా ఉన్నటువంటి మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ ముందు పిఎల్సి ఒక ప్రీ లిటిగేషన్ కేసుని 4/2025 నెంబర్ కేసుగా దాఖలు చేసిన విషయం మీ అందరికీ తెలిసిన విషయం. అయితే ఈ కేసులో ఈ అథారిటీ ముందు కోర్టు వారు మొట్టమొదట అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారికి, అలాగే చోడవరం తహసీల్దార్ గారు, ఎండిఓ గారు, అలాగే ఆర్ఎన్బి అఫీషియల్ జేఈ గారికి, ఎస్ఈ గారికి అందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. అది జూలై 2025 నుంచి కూడా ప్రతి వాయిదాకి ఈ అధికారులను సమన్ చేయడం, ఈ రోడ్డు పరిస్థితి మీద ఆరా తీయడం, అలాగే మానిటర్ చేసిన దాని మీద వారు దఫాదఫాలుగా 26/7/2025 నుంచి 23/8/2025, అలాగే దఫాదఫాలుగా కోర్టుకు హాజరయ్యి ఎప్పటికప్పుడు రోడ్డు పరిస్థితి మీద వారు తీసుకున్నటువంటి చర్యల్ని కోర్టుకి నివేదించడం మీ అందరికీ తెలిసిన విషయం. మా కృషి ఫలితంగా చోడవరంలో ఈ కోర్టులో వేసిన కేసు కృషి ఫలితంగా ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ వారు ప్రస్తుతం ఈరోజు కోర్టుకి క్రిందటి వాయిదా కోర్టుకు హాజరయ్యి, ఇది మా స్థాయిలో లేదు, జిల్లా కలెక్టర్ గారు, ఆర్ఎన్బి జేఈ గారు, ఎస్ఈ గారి స్థాయిలో లేదు, ఇది చీఫ్ సెక్రటరీ ఆఫ్ ఏపీ అలాగే చీఫ్ కమిషనర్ ఆఫ్ ఆర్ఎన్బి కూడా వారి స్థాయిలో ఉంది ఈ వ్యవహారం. ఎన్డిబి రుణం అన్నది 148 కోట్లకు పరిమితమైన సందర్భంలో, నిధులు మంజూరు అవ్వలేని సందర్భంలో, రాష్ట్ర స్థాయి అధికారులు ఈ విషయం మీద మానిటర్ చేస్తున్న సందర్భంలో ఈ జిల్లా స్థాయిలో ఉన్న అధికారులు మా చేతిలో లేదు అని వారు క్రిందటి వాయిదాకి కోర్టుకు చెప్పిన మీద మేము పిటిషనర్ల తరపున నేను కాండ్రేగుల డేవిడ్ అన్న నేను అడ్వకేట్గా చోడవరంలో ప్రాక్టీస్ చేస్తున్నాను నేను, అలాగే భూపతిరాజు గారు, భరత్ భూషణ్ గారు కోర్టుగా చెప్పిన రిక్వెస్ట్ చేసిన మేట అంటే చోడవరం, అనకాపల్లి, అలాగే నర్సీపట్నం, పాడేరు, అరకు, మాడుగుల నియోజకవర్గాలకు సంబంధించిన ఈ ప్రజలందరికీ కూడా సుమారు ఒక 15-20 లక్షల మంది ప్రజలు తమ దైనందిన జీవితాలకి ఈ రోడ్డు మీద ప్రయాణం చేసే సందర్భాల్లో, విద్యార్థులు కాలేజీలకి, స్కూల్కి వెళ్ళే సందర్భాలు, రోగులు హాస్పిటల్కి వెళ్ళవలసిన సందర్భాలు, ఉద్యోగులు ఉద్యోగాలకు వెళ్ళే సందర్భాలు, అందరూ కూడా ఈ రోడ్డు మీద ఆధారపడి ఈ రోడ్డుకున్న పరిస్థితి ప్రస్తుత పరిస్థితులు పూర్తిగా పాడైన కారణంగా అందరూ ఇబ్బందులు పడుతున్న సందర్భాల్లో ఈ వాహనదారులు కానీ ఈ విషయాలన్నింటినీ కూడా కోర్టుకి సమర్పించిన మీదట క్రిందటిసారి ఈ మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ వారు చీఫ్ సెక్రటరీ ఆఫ్ ఏపీ గారికి, అలాగే కమిషనర్ ఆఫ్ ఆర్ఎంబి గారికి కూడా నోటీసులు జారీ చేసి వారిని ప్రత్యేకంగా వివరణ అడగడం జరిగింది. ఈ రోడ్ల పరిస్థితి మీద వారి తాలూకా రివ్యూ, వారి స్టాండ్ ఏంటన్నది స్పష్టంగా కోర్టుకి చెప్పలేని సందర్భంలో ఈ విషయాన్ని హైకోర్టు వారికి కూడా నివేదిక రూపంలో సమర్పిస్తామని కోర్టు వారు స్పష్టమైన డైరెక్షన్స్తో నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులు ఇచ్చిన ఫలితంగా ఈరోజు కోర్టుకి ఆర్ఎంబి ఈఈ గారు, అలాగే ఆర్ఎంబి ఎస్ఈ గారు డిపార్ట్మెంట్ తరఫున హాజరయ్యి వారు చెప్పిన విషయం ఏంటంటే, నిధులు మంజూరయ్యాయని, రోడ్డు వేయడానికి నిధులు మంజూరయ్యాయని, ఈ రోడ్డుని వచ్చే సంవత్సరం మార్చి నెలాఖరు లోపు ఈ రోడ్డును కంప్లీట్ చేస్తామని కోర్టుకి వ్రాతపూర్వకమైన హామీని ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ మండల లీగల్ సర్వీస్ అథారిటీకి వ్రాతపూర్వకమైన హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారు ఇచ్చిన మాట మేరకు ఈ రోడ్డు కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని వారు ఇచ్చిన హామీ మేరకు, మాట మేరకు, అలాగే నిధులు మంజూరయ్యాయని చెప్పిన విషయం మేరకు మేము పిటిషనర్లు, అలాగే వారి న్యాయవాదిగా నేను, కోర్టు వారు కూడా మీ అందరికీ తెలియజెప్పుకునేది ఏమిటంటే, కోర్టు ఇంటర్ఫీర్ అయిన సందర్భంగా మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ వారు తీసుకున్న చర్యల ఫలితంగా ఈరోజు మన ప్రజలందరికీ కూడా ఈ రోడ్డు రాబోయే మార్చి 2026 లోపు ఈ రోడ్లు పూర్తవడానికి పూర్తిగా వాళ్ళు కృషి చేస్తున్నారన్న మాటని మేము నమ్ముతున్నాం. విషయం కూడా వారి దగ్గర ప్రస్తావించడం జరిగింది. కోర్టు ఈ లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ ముందు ప్రస్తావించడం జరిగింది. దానికి ప్రత్యేకంగా ఆర్ఎంబి ఈఈ గారు చెప్పిన విషయం ఏంటంటే, విజయరామరాజుపేట దగ్గర ఏదైతే మొన్న వరదలు కూడా కొట్టుకుపోయిన కాజ్వే ఏదైతే ఉందో ఆ కాజ్వేని పునరుద్ధరించామని, దాన్ని పటిష్టం చేస్తామని, దానికి ప్రత్యేకంగా నిధులు కేటాయించి, ఈ నిధుల్లోనే ప్రత్యేకంగా నిధులు కేటాయించి విజయరామరాజుపేటలో ఉన్న బ్రిడ్జిని కూడా వచ్చే సంవత్సరం జూన్ లోపు కొత్త బ్రిడ్జిని కూడా పునర్నిర్మిస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే వడ్డాది బ్రిడ్జి వరకు కూడా మేము కోరడం జరిగింది. వడ్డాది బ్రిడ్జి గురించి 26 కోట్ల రూపాయలతో ఎస్టిమేషన్స్ గవర్నమెంట్ సమర్పించినట్టుగా, గవర్నమెంట్ అనుమతి వచ్చిన వెంటనే ఆ వడ్డాది బ్రిడ్జిని కూడా చేస్తామని వారు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ, అలాగే ముఖ్యంగా కక్షిదారులకి, ప్రజలకి, మా పిటిషనర్లకి, మా చోడవరం బార్ అసోసియేషన్ మెంబర్లు అయినటువంటి పిటిషనర్లకి, నాకు, అలాగే మీ అందరికీ కూడా, మన అందరికీ ఉపయోగపడేటటువంటి ఈ రోడ్డు వచ్చే సంవత్సరం మార్చి లోపు పూర్తవుతుందని పూర్తిగా విశ్వసిస్తున్నాం ఆర్ఎంబి వారు కోర్టు వారికి ఇచ్చిన హామీ మేరకు. ఆ సందర్భంలో ఆ సందర్భాన్ని వారు చెప్పినటువంటి వివరణని, హామీని కోర్టు వారు తీసుకొని ఈ కేసుని వచ్చే సంవత్సరం 29/3/2026కి ఈ పిఎల్సి కేసుని హాజరయ్యడం జరిగింది. కాబట్టి
ఇప్పటికంటే వాయిదా ఎప్పుడు?
29.
మార్చి 29. ఓకే.
జనవరి 29
29/1/2026కి వాయిదా వేశారు. కాబట్టి 29/1/2026కి ఈ రోడ్డు తాలూకా ప్రోగ్రెస్ చూసుకొని నెక్స్ట్ వారి మీద తదుపరి చర్యలు తీసుకుంటామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. Thank you.
Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.